హలో అందరికీ, ఈరోజు నేను Washing Machineలో Toys ఎలా వాష్ చేయాలో చూపిస్తున్నాను. Washing Machineలో Toys వేస్తే ఏం అవ్వదండి, చక్కగా నీట్గా వాష్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, నేను డస్ట్ అంటిన Toys అన్నీ వేసేస్తున్నాను అందులో, మా పాప ఆడుకునేవి. వాటితో పాటు నా బ్యాగ్ కూడా వేస్తున్నాను. సో అవన్నీ వేసేసాక వాటర్లో డిప్ అయ్యేటట్టు అవన్నీ ముంచేసుకొని వాషింగ్ మిషన్ స్టార్ట్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను కదా, చూడండి సైకిల్ అయితే ఇలా తిరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసారంటే సైకిల్ స్టార్ట్ అయ్యి వాటర్ వస్తున్నాయి కదా, అప్పుడైతే నేను డిటర్జెంట్ వేస్తాను. కావాలంటే లిక్విడ్ డిటర్జెంట్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో డిటర్జెంట్ అంతా వేసేసాక వాటర్ పడుతున్నాయి కదా, ఆ వాటర్ డిటర్జెంట్లో కలవాలన్నమాట. తర్వాత నాకు 47 మినిట్స్ అయితే పడుతుంది ఇదంతా అయ్యేసరికి. ఫైనల్లీ నా Toys అయితే వాష్ అయిపోయాయి. చూసారు కదా, నీట్గా వాష్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, వాటర్ ఏం ఉండకుండా మొత్తం డ్రై అయిపోతుంది. ఒక ఫ్యూ అవర్స్ మనం ఎండలో పెట్టామంటే ఇక కంప్లీట్ డ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం పిల్లలకైతే యూస్ చేసుకోమని ఇవ్వచ్చు. వేరే డస్ట్ అలర్జీస్ కానీ ఏమీ రావండి. మీరు ఇంకా డీప్గా అబ్జర్వ్ చేశారంటే నేను వాషింగ్ మిషన్లో మా పాప క్యాప్ కూడా వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవి చక్కగా అయితే వాష్ అయిపోయాయి. ఒక్క ఈ యూనికార్న్ తప్ప కొంచెం డస్ట్ అయితే ఉంది, అది మళ్ళీ వాష్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా వాషింగ్ మిషన్లో ఉన్న బొమ్మలన్నీ తీసేసి నేను ఎండలో అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, నా బ్యాగ్, క్యాప్ అన్నీ నీట్గా వాష్ అయిపోయాయి. కొంచెం కూడా డర్ట్ అవేం లేకుండా నీట్గా వాష్ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వాషింగ్ మిషన్ వాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అందులో బొమ్మలు వేసినప్పుడు కొన్ని కొన్ని పాడైపోతూ ఉంటాయి. కానీ నేను వాషింగ్ మిషన్ మాత్రం నీట్గా చక్కగా వాడుకుంటాను. చూసారు కదా, నా బొమ్మలు అయితే ఏది ఒక్కటి కూడా ఏం అవ్వలేదు, పాడవ్వలేదు. ఇంకా యూనికార్న్ అంటారా, అది ఆల్రెడీ చిరిగిపోయే ఉంది. సో దాన్ని పక్కన పెట్టేస్తే గనక మిగతావన్నీ ఇంకా గుడ్. సో ఇదండి వీడియో. ఇంకా కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.